మనందరం కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Sunitha ఎస్వేవిని. ఈరోజు నేను DK అరుణక్కని కలవడం జరిగింది. అలాగే Bandi సంజయ్ అన్నని కూడా కలవడం జరిగింది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి.
కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క ప్రచారంతో మొన్న ఎన్నికల్లో గెలిచినాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు అదే ప్రచారం చేసి లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాటల్ని ప్రజలు నమ్మొద్దని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటుందని చెప్పి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఏ పార్టీతో పొత్తు ఉండదని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. వారు చేసిన దుష్ప్రచారాన్ని నమ్మొద్దని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేయడమే లక్ష్యం. ఎందుకంటే కేసీఆర్ నుంచి నేర్చుకున్నారు. ప్రజలు మోసం చేస్తేనే ఓట్లేస్తారు, అబద్ధాలు చెప్తేనే ఓట్లేస్తారు, ప్రజల్ని బాగా మాయ మాటలు చెప్పి మోసం చేయొచ్చని బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ రెండు లోపాయికారి ఒప్పందముల పార్టీలు కానీ అదే బాటలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నడుస్తా ఉంది.
మనందరం కూడా సహకరించాలని చెప్పేసి.
గ్యారంటీగా మీకు ఇష్టం, ఇక నిర్ణయం మీది. పక్క ఓటు వేస్తారు కదన్నా. అప్పుడు మీరు మీరు ఓట్లేస్తే సరిపోదే, మీరు ఎట్లా మీరు ఓట్లు వేయించాలి. ఇంకా వేస్తారా లేదా? వేస్తారా లేదా? గ్యారెలు అటకెక్కినట్టే అంతేనా కదా? ఇక కాకపోతే కాకెత్తుకపోయింది అంటారు వాళ్ళు. ఇక కాబట్టి దయచేసి షాద్ ఆలోచించాలి. ఇలా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీకి ఇక్కడ ఓటేలే, ఇక్కడ ఎమ్మెల్యే బీజేపీని గెలిపించలే, ఇక్కడ ఎంపీని బీజేపీని గెలిపించలే, గెలిపించ గెలిపించుకొని కూడా నరేంద్ర మోడీకి ఇన్ని నిధులు ఇచ్చాడు. ఒక్కసారి ఇక్కడ ఎంపీ పువ్వు గుర్తు కోటేస్తే ఇవాళ షాద్ నగర్ ఈ పాక మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి చేసే పైసలు మనమే ఇచ్చినాం, మన రైతు వేదిక పైసలు మనం ఇచ్చినాం, గ్రామాలకు నిధులు మనమే ఇచ్చినాం, పట్టణాలకు నిధులు మనమే ఇచ్చినాం, హైదరాబాద్ సిటీకి నిధులు మనమే ఇచ్చినాం. చివరకు చచ్చిపోతే సమాధి చేసే శ్మశాన వాటిక పైసలు కూడా నరేంద్ర మోడీ ఇచ్చిందన్న. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు ఏమి ఇచ్చిర్రు, కాంగ్రెస్ వాళ్ళు ఎట్లిస్తారో ఇలా చెప్పాలి. అరే మనం ఫస్ట్ నాడు ఏమో జీతం రాగానే ఏం చేస్తామన్నా, దీనికి ఇన్ని పైసలు, కిరాణా సామానికి ఇన్ని పైసలు కడతాం, పేపర్ వాళ్ళకు గిన్ని పైసలు ఇస్తాం, పాల షాపుకు గిన్ని పైసలు ఇస్తాం. మీ కథ మీకు కాంగ్రెస్ వాళ్ళు కనబడితే ఒట్టాయి. వాళ్ళకి కర్ణాటకలో ఇస్తా ఇస్తాను ఒక్క పైసా ఇచ్చినారా? మొత్తం కర్ణాటకలో ప్రజలందరూ రోడ్డుకి ఎక్కి మీ గ్యారెంటీలు కాదబాయ్, మేము మోడీ గ్యారెంటీకి ఓటేస్తే మా బతుకులు బాగుపడేటి. ఈ రాహుల్ గాంధీని చూసి, ఆ పప్పు ముఖాలను చూసి, ఈ కాంగ్రెస్ ఫోటోలు దరిద్ర ముఖాలు చూసి మేము కర్ణాటకలో ఓటేస్తే మళ్ళా రోడ్డు మీదకి ఎక్కి బీజేపీ జిందాబాద్ అని చెప్పి ప్రజలు రోడ్డు మీదకి ఎక్కిరంటే తెలంగాణలో కూడా ఇవాళ ఆరు గ్యారెంటీలు అమలు కావన్నా.
ఇవాళ మోడీ గ్యారెంటీలు మాత్రమే ఈ దేశంలో అమలవుతున్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. అదే అయోధ్యలో రామ మందిరం కడతాను, కట్టి చూపెట్టామన్నా. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తాను, రద్దు చేసి చూపెట్టామన్నా. వాళ్ళు ముచ్చుకుంటాం గ్యారెంటీ. అవునాక నేను తప్పు చెప్తున్నా నాన్న? తప్పని చెప్తున్నా నేను, తప్ప అస్సలు చెప్పాను, నేను పక్కా చెప్తున్నాను. కాబట్టి ఇవాళ గ్యారెంటీలు ఇచ్చే, ఏం గ్యారెంటీలు ఇచ్చారు? ఆరు గ్యారెంటీలు ఇచ్చారే. ఒక్కటి ఇప్పుడు నాకు డౌట్ క్లారిటీ అన్న, షాజహాన్ మంచోళ్ళన్న నాకు వ్యతిరేకంగా అక్కడిక్కడ గ్రూపులు ఉన్నాయి కొన్ని, దానిలో వంద గ్రూపులే, వంద గ్రూపులు, వంద మంది ముఖ్యమంత్రులే. ఎప్పుడు నేను అన్న రేవంత్ అన్న, నీ పదిహేడు మంది కాదు పద్దెనిమిది కాదు, ఇంకా పక్క రాష్ట్రంలో గెలిచినా నీ తెలంగాణకు నిధులు రావు. వస్తాయా? ఎన్ని రావాలో గన్నే వస్తాయి. ఇక్కడ పదిహేడు మంది బీజేపీ ఎంపీలు గెలవాలని రేవంత్ రెడ్డి గారు కోరుకోవాలి.
మనందరం కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. యువ యువమోత్సవాలు ముందుకు తీసుకెళ్ళాలి. దయచేసి.